ఎన్నికల్లో గెలవడం కోసం ప్రతి పార్టీ నాయకుడు తమ తమ అస్త్రాలని ప్రజల ముందు నిలిపెట్టారు. అయితే మేము అధికారంలోకి వస్తే ఏ రకంగా ప్రణాళికలు నిర్మిస్తామని, ప్రజాసేవ ఏ విధంగా చేస్తాము అంటూ వాళ్ళు ప్రచారాల్లో ప్రజలకి వాళ్ళ ఒక గోడును తెలుపుకున్నారు. ఇక తర్వాత పోలింగ్ అనేది అవ్వకనే అయింది. ఇక పోలింగ్ విషయం గురించి ప్రతి ఒక్కరూ కూడా చాలా ధీమాగా ఉన్నారు. మీకు ఎన్ని సీట్లు వస్తాయంటే మెజారిటీ సీట్లు మావే అంటూ వైఎస్ఆర్సీపీ, మావి అంటూ టీడీపీ పార్టీ ఇద్దరూ కూడా చాలా సమిష్టిగా ధీమాని వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటి అంటే, ఇక్కడ ఎన్నికల పోలింగ్ పూర్తవ్వంగానే ఒకళ్ళ మీద ఒకళ్ళు మళ్ళీ దుమ్మెత్తి పోసుకోవడం మొదలుపెట్టారు. నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలు భారీ శాతంగా మొరాయించేశాయి. దీని గురించి చంద్రబాబు నాయుడు ఈసీని కలవటానికి ఢిల్లీకి వెళ్ళిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దీన్ని అనువుగా చేసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా పేర్కొన్నారు. ఏమని అంటే, ప్రజలు నాకు ఓటేశారని భరించలేక ఈవీఎంలు మొరాయించేశారని ఈయన ముందరకాలకు బంధం వేశారు అంటూ, అందుకనే ఓడిపోతానని భయం వేసే ఈయన ఇలాగ చేశాడు అంటూ ఆయనంటే మొత్తం ఈవీఎంలు పనిచేయకుండా చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటూ మళ్ళీ చంద్రబాబు ఆయన మీద దుమ్మెత్తిపోశారు. ఇలా ఒకళ్ళు ఒకళ్ళు విమర్శించుకునే తరుణంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు ఒక చిన్న తప్పు చేయడం జరిగిందా, లేకపోతే అసలు అది తప్పే కాదా అనే విషయాల్లోకి ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్నికల సంఘం ఎలక్షన్ డేట్ అంటే పోలింగ్ డేట్ అయిపోయిన తర్వాత ఎన్నికల కోడ్ని పెడుతుంది. అంటే అక్కడ కేవలం ఆపద్ధర్మ సీఎంగానే అధికార పార్టీ ఉంటుందే తప్ప వాళ్ళ వాళ్ళ హక్కులను తీసుకోవడానికి ఉండదు. అంటే ప్రజావేదిక ప్రభుత్వానికి సంబంధించి భావనా సముదాయం ఉండాలి తప్ప దీన్ని పార్టీ అవసరాల కోసం ఉపయోగించకూడదు. ఇక ప్రభుత్వ ఆస్తులైన వీడియో, టెలికాన్ఫరెన్స్ సదుపాయాలు పార్టీ అవసరాలకి ఏ విధంగానూ వాడకూడదు. ఎన్నికల నియమావళి అమల్లో ఉంది కాబట్టి ఏ సమావేశం పెట్టుకున్నప్పటికీ కూడా అది పార్టీ తరఫు నుంచే వెళ్ళాలి. అయితే ఈ విషయాన్ని వైఎస్ఆర్సీపీలో సీనియర్ నేత అయిన విజయసాయి రెడ్డి చంద్రబాబు గురించి వేలెత్తి చూపించారు. చంద్రబాబు సమీక్ష చేస్తున్నారని, అయితే ఆ సమీక్ష కరెక్ట్ కాదని చెప్పారు. ఎన్నికల్లో టీడీపీ తరఫున పోటీ చేసిన 175 మంది అసెంబ్లీ అభ్యర్థులు, 25 మంది లోక్సభ అభ్యర్థులతో సమావేశం నిర్వహిస్తున్నారు చంద్రబాబు. అయితే 22వ తారీఖున అంటే ఏప్రిల్ 22 సోమవారం అభ్యర్థులంతా కూడా ఉండవల్లి ప్రజావేదికలో జరిగే సమావేశానికి రావాలని ఆదేశించారు. ఎన్నికలు జరిగిన తీరు, పోలింగ్ సరళిపై అభ్యర్థులతో చర్చించనున్నారు. జిల్లాల వారీగా సమీక్ష నిర్వహించే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. ఇదేంటి ఇలా చేస్తున్నాడు అంటూ వైసీపీ ఎంపీ విజయసాయి వేలెత్తి చూపించారు. అయితే అక్కడ ఆయనకేంటి ఇబ్బంది అంటే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఎన్నికల కోడ్ అమలులో ఉన్న సమయంలో ఎమ్మెల్యేలు టీడీపీ నేతలతో ప్రభుత్వ సదుపాయం అయిన ప్రజావేదికలో ముఖ్యమంత్రి సమావేశం నిర్వహిస్తున్నారు అనేది విజయసాయి అభ్యంతరం. అందుకే రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి గోపాలకృష్ణ ద్వివేదికి లేఖ రాశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉంటే చంద్రబాబు దాన్ని ఉల్లంఘిస్తున్నారు అంటూ ఫిర్యాదు చేశారు. అయితే ఇదంతా కూడా ఓడిపోతానన్న భయం చంద్రబాబులో ఎక్కువ ఉంది అంటూ విజయసాయి రెడ్డి పేర్కొన్నారు, అలాగే విమర్శించారు.